Hi friends, welcome back to my channel Pushpa G Kitchen. ఈరోజు మనము ఒక మంచి హెల్దీ కర్రీ చేయబోతున్నాము. అదేంటంటే నేతి బీరకాయతోటి కూర చేస్తున్నాము. ఈ నేతి బీరకాయలో ఎక్కువగా ఫైబర్ ఉంటుంది. అందుకని ఈ కూరని వారానికి 2 సార్లైనా తీసుకోవాలి. అలాగే అల్సర్ ఉన్న వాళ్ళు, ఎసిడిటీ ప్రాబ్లం ఉన్న వాళ్ళు కూడా ఈ కర్రీ తీసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీ కోసము నేను ఇక్కడ నేతి బీరకాయల్ని హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. ఈ బీరకాయలు పైన పొట్టుని తీసేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా పై పైన మాత్రమే ఇలా పొట్టు తీసేసుకోవాలి. మనకి వేరే బీరకాయలు ఉంటాయి కదా మామూలుగా రెగ్యులర్గా వాడేవి, వాటిలాగే ఈ విధంగా పొట్టు తీసేసుకోవాలి. అన్నింటినీ ఇదే మాదిరిగా పొట్టు తీసి శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ మాదిరిగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో మనకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ అవసరం ఉండదు. ఈ కర్రీ తొందరగా కూడా ఉడికిపోతుంది. చేయడం కూడా చాలా ఈజీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని పక్కనుంచుకొని ఇప్పుడు కర్రీ కోసము స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె వేడెక్కిన తర్వాత మెంతులు ఒక 10 వరకు వేసుకోవాలి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ఆవాలు, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఇందులోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే 2-3 పచ్చిమిర్చీలు, కరివేపాకు వేసుకొని వీటన్నింటినీ కలుపుతూ లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా లైట్గా ఉల్లిపాయలు ఫ్రై అయిపోయిన తర్వాత పసుపు వేసుకొని పసుపునంతా ఒకసారి కలిపేసుకొని ఆ తర్వాత 1 టీ స్పూన్ వరకు అల్లం పేస్ట్ వేసుకొని ఇలా కలిపేసుకోవాలి. అల్లం పేస్ట్ వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకోవాలి. ఇలా బీరకాయ ముక్కలు వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టేసి 6-7 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఒకసారి ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, బీరకాయలోంచి నీళ్లు ఎన్ని ఊరాయో చూస్తున్నారు కదా. ఇదే నీరుతోటి మనకు బీరకాయ చక్కగా ఉడికిపోతుంది. మళ్ళీ మనం ఇందులో వేరేగా నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. ఇందులోంచి వచ్చే నీరుతోటే ఈ బీరకాయ అంతా ఉడికిపోతుంది. అందుకని చెప్పి మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుతూ లో ఫ్లేమ్లో 6-7 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు 6-7 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, నీరంతా ఇంకిపోయింది కదా. ఈ విధంగా బీరకాయలోంచి 90% నీరంతా ఇంకిపోయేంత వరకు ఉడికించుకొని ఆ తర్వాత ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు కారము, ఉప్పు మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మళ్ళీ ఇదంతా చక్కగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి.
ఇప్పుడు 2 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, ఉప్పు కారం వేసిన తర్వాత ఈ బీరకాయ ఇంకా మెత్తగా చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు ఈ కర్రీ మరింత టేస్టీగా రావటానికి ఇందులో నేను 2 టీ స్పూన్ల వరకు వేయించి పొడి చేసిన నువ్వుల పొడి వేసుకుంటున్నాను. ఈ నువ్వుల పొడి వేసుకోవడం వల్ల బీరకాయ టేస్ట్ అన్నది చాలా బాగుంటుంది. అలాగే కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకొని చక్కగా ఇవి రెండింటిని కలిపేసుకోవాలి. నువ్వుల పొడి వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక నిమిషం పాటు మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. జస్ట్ ఒక నిమిషం మాత్రమే ఉడికించుకోవాలి, ఎక్కువసేపు ఉంచితే మాడిపోతుంది. ఇక ఒక నిమిషం తర్వాత అంటే ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే నేతి బీరకాయ కూర రెడీ అయిపోయింది. చూస్తున్నారు కదా, సింపుల్గా చాలా ఈజీగా ఈ కర్రీ మనం చేసుకోవచ్చు. మరి ఇప్పుడు ఈ కర్రీని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఈ నేతి బీరకాయ కూరతోటి మనకి గోధుమ రొట్టె కానీ లేదా బియ్యపు రొట్టె, జొన్న రొట్టె లేదంటే రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు గోధుమ రొట్టెలు చేస్తున్నాను. గోధుమ రొట్టెల పైన నెయ్యి వేసుకొని ఈ కర్రీతోటి తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. మరి ఈసారి మార్కెట్కి వెళ్ళినప్పుడు మామూలు బీరకాయలు కాకుండా ఈ విధంగా లేతగా ఉండే నేతి బీరకాయలు తీసుకురండి. ఈ విధంగా కర్రీ చేసి చూడండి, మీ ఇంట్లో వాళ్ళందరికీ చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ ఇదే కూర చేస్తారు, అంత బాగుంటుంది. మరి ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.